ఫ్రెండ్స్, నిఖిల్ ఇప్పుడు చిన్ని సీరియల్లోకి ఎంట్రీ ఇవ్వడంతో ఒక్కసారిగా పూర్తిగా తారుమారైపోయింది చిన్ని సీరియల్. ఎందుకనంటే ఇంకా అసలు అప్పటి వరకు చిన్ని సీరియల్ ఒక రేంజ్లో వెళ్తుంటే ఇంక నిఖిల్ ఎంట్రీతో చిన్ని సీరియల్ ట్విస్ట్ మీద ట్విస్ట్, సూపర్ డూపర్ ట్విస్ట్ అనే చెప్పుకోవాలి. అయితే ఇక ఇప్పుడు నిఖిల్తో పాటుగా ఇంకొక బిగ్ బాస్ కంటెస్టెంట్ చిన్ని సీరియల్లోకి ఎంట్రీ ఇవ్వబోతుంది. మరి ఇంకా తను ఎవరో మనందరం కూడా తమ్నేలో చూస్తాం కదా. ఇప్పటికే నిఖిల్ ఎంట్రీకి సంబంధించి చాలా పెద్ద పార్టీ జరిగింది. అందరూ కూడా హ్యాపీగా ఆ పార్టీలో ఎంజాయ్ చేశారు. ఆ వీడియోలు మనం చూసాం, అంతా బాగానే ఉంది కదా. అయితే ఇక ఇప్పుడు నిఖిల్కి గతంలో చూసినట్టయితే ఒక పాప ఉంది చిన్ని సీరియల్లో. అలాగే తన మిసెస్ గురించి ఎక్కడా మనకి చెప్పరనమాట. అయితే నిఖిల్ వైఫ్ ఎవరో కాదు, రాబోతున్న కాలంలో నిఖిల్ వైఫ్ ప్రేరణ. ఎస్, ప్రేరణ కూడా నీ చిన్ని సీరియల్లోకి ఎంట్రీ ఇవ్వబోతుంది అనమాట. అయితే నిఖిల్ అలాగే ప్రేరణ ఇద్దరు కూడా వైఫ్ అండ్ హస్బెండ్గా యాక్ట్ చేయబోతున్నారు. అయితే నిఖిల్ వాళ్ళ పాప చనిపోయినట్టు చూపించారు కదా, నిఖిల్ వాళ్ళ వైఫ్ చనిపోయినట్టు ఎక్కడ మనకి చూపించలేదన్నమాట. సో మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటి అంటే నిఖిల్ చేస్తున్న జాబ్ ఉంటుంది కదా చిన్ని సీరియల్లో విజయ్ క్యారెక్టర్. అయితే ఆ క్యారెక్టర్ వల్ల అంటే పోలీస్ ఆఫీసర్ అవ్వటం వల్ల కొంతమంది తన శత్రువులు ఆ పాపని చంపేస్తారు. అయితే పోలీస్ ఉద్యోగం కారణంగానే నా కూతురు నాకు దూరం ఏం చెప్ అయిందని చెప్పేసి ప్రేరణ అంటే నిఖిల్ భార్యగా నటిస్తున్న ప్రేరణ తనకి దూరం అయిపోతుంది అనమాట. ఇది క్లుప్తంగా స్టోరీ. అయితే మరి దీనిలో ఏమైనా చేంజెస్ ఉంటాయేమో తెలియదు, కానీ మొత్తానికైతే మాత్రం చిన్ని సీరియల్లో ప్రేరణ అయితే ఎంట్రీ ఇస్తుంది.